యాకోబు రాహేల్ని ప్రేమించాడు. రాహేలు కూడా యాకోబుని ఇష్టపడింది. అయితే మధ్యలో మామ అడ్డుపడ్డాడు. మరి మామయ్య, ఏడు సంవత్సరాలు నువ్వు కానీ నాకు గొర్రెలు కాసి పెడితే మా అమ్మాయిని నీకు ఇస్తాను అన్నాడు. పాపం ఆ రాహేలు కోసం ఏడు సంవత్సరాలు గొర్రెలు కాసి పనిచేశాడు. ఒక మనిషి జీవితంలో సెవెన్ ఇయర్స్ ఎంత వాల్యుబుల్ టైమో చూడండి. కేవలం గొర్రెలు ఖర్చు పెట్టేశాడు ఆయన. ఎవరు ఎవరిని ఎవరిని గురించి? రాహేలు గురించి. ఒకే ఇంట్లో ఉన్నారు, ఒకే దగ్గర ఉన్నారు, కానీ ఏ విధమైనటువంటి అక్రమ సంబంధం, ఏ విధమైన శారీరక సంబంధం కలిగి లేరు. చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. ఏడేళ్ళు తీరా తను ప్రేమించిన రాహేల్ని ఇస్తాడు అనుకుంటే ఆయన పెద్ద కూతురు లేయాని ఇచ్చాడు. ఇదేంది లేయాని ఇచ్చాడు, ఏంటి మాయా ఇది, నేను రే లేయా కోసం కాదు కదా, నేను రాహేల్ కోసం కదా నీకు కొలువు చేసింది ఏడేళ్ళు, ఏమని ఇచ్చావు ఏంది నాకు అని అడిగితే, ఇది మా దేశపు మర్యాద కాదయ్యా, పెద్దదాన్ని అక్కడ పెట్టి చిన్నదాన్ని పెళ్లి చేయటం, మరి ఆ పని మరి సంస్కారం కలిగిన వాళ్ళు ఎవరు చేయరు. పెద్దదాన్ని అక్కడ పెట్టి చిన్నదానికి పెళ్లి చేయటం అంటే కష్టం కదా, కాబట్టి పెద్దదాన్ని అందుకే చేశాను. అంత కాకపోతే ఓ పని చేయి, మా దగ్గర ఈ ఆప్షన్ కూడా ఉంది, మా దేశంలో ఇది ఈ అవకాశం కూడా ఉంది, ఇంకొక ఏడేళ్ళు కొలువు చేయి, చిన్నదాన్ని కూడా నీకే ఇస్తాను. ఇద్దరు కలిసి నీ పిచ్చిని పీక్ స్టేజ్కి తీసుకెళ్తారు, ఇస్తాను చిన్నదాన్ని కూడా ఇస్తానంటే పాపం మళ్ళీ ఒక ఏడేళ్ళు చేశాడు. చూడు, తను లవ్ చేసిన అమ్మాయి కోసం ఎన్ని సంవత్సరాలు నిరీక్షించాడు యాకోబు అంటే ఫోర్టీన్ ఇయర్స్, పద్నాలుగు సంవత్సరాలు నిరీక్షించాడు. ఈరోజు లవ్ అంటాం, నాలుగు రోజులు బాగా క్లోజ్ ఫ్రెండ్షిప్ చేయటం, ఐదో రోజు లైంగిక చర్యలోకి వెళ్ళిపోవటం, తర్వాత అది వేరే వేరే పరిస్థితులకు దారి తీయటం, చివరికి రోడ్లు ఎక్కటం, కుటుంబాలు జీవితాలు పాడు చేసుకోవటం, కుటుంబాల్లో చెడ్డ సాక్ష్యం తెచ్చుకోవటం, వీటన్నిటితో పాటు పరిస్థితులు విషమిస్తే మెడకు తాడేసుకోవటం, ప్రాణం తీసుకోవటం, అలాగే అది కూడా లైవ్ పెట్టడం, ఆ చచ్చేది కూడా లైవ్ పెట్టి సావటం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. ఒక మనిషి మరో మనిషిని ప్రేమించటం లేదా కోరుకోవటం, ఇష్టపడటం, ఏదో ఒక అవివాహితుడు ఒక అవివాహితని ఆమెలో ఇతనికి నచ్చిన సుగుణాలను బట్టి ఇష్టపడటం లేదా ప్రేమించటం, వివాహానికి మనసులో కోరుకోవటం తప్పు కాదు. కానీ దానికోసం హద్దులు దాటి అడుగులు వేయటం, దానికోసం కుటుంబాన్ని రోడ్డు పాలు చేయటం, దానికోసం తల్లిదండ్రుల జీవితాలతో ఆడుకోవటం, దానికోసం తోడబుట్టిన వారి జీవితాలతో ఆడుకోవటం దారుణమైన విషయం.
నిజంగా ఒరిజినల్ లవ్ అయితే, నిజంగా నువ్వు ప్రేమిస్తే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు కాదు, యాకోబు నిరీక్షించినట్టు నీకు దమ్ముంటే పద్నాలుగేళ్ల నిరీక్షణ కూడా కలిగి ఉండటానికి సిద్ధమవ్వాలా. పద్నాలుగేళ్ళు అవసరంలా. కొద్దిగా నీ తల్లిదండ్రి నిన్ను ఒక పొజిషన్లో చూసిన తర్వాత ఆటోమేటిక్గా నీ మాటకు విలువిస్తారు, నీ ఇష్టాలకు కూడా వాళ్ళు విలువనిస్తారు. ఆ మెట్టుకు నువ్వు రావాలి. నీ ఇష్టానికి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చి, నీ నిర్ణయం పిచ్చి నిర్ణయం కాదు, నీ నిర్ణయం బాగుంది, నీ ఐడియాలజీ బాగుంది, నీ ఎంపిక బాగుంది అనే నిశ్చయిత వాళ్ళకు వచ్చిన దాకా నువ్వు వెయిట్ చేయి. వాళ్ళ ఇష్టంతో, వాళ్ళ ఆమోదంతో నీకు చేతనైతే వాళ్ళ కోసం, వాళ్ళ ఒప్పుదల కోసం కష్టపడు, నిరీక్షించు, అడుగు జారవాకు. వాళ్ళని గెలు, అనుకున్నది సాధించు. వాళ్ళ హృదయాలను గెలు, అనుకున్నది చేపట్టు. కానీ వాళ్ళ గొంతులు కోసి, వాళ్ళ గుండెలు చీల్చి ఇలాంటి స్టెప్పు బరి తెగించి అడుగు బయటికి వేయటం అనేది అడుగు బయటికి వేసిన వాళ్ళకి క్షేమకరం కాదు, దేవుని కొలతలో అది న్యాయము కాదు. తర్వాత ఫ్యూచర్ కూడా సుఖంగా ఏమి ఉండదు. ఏదో ఊహల్లో గాలి మేడలు కట్టుకుంటారు, తర్వాత మొత్తం పేక మేడల్లో కూలిపోతాయి. ఎందుకంటే వాక్యం నిరర్ధకం కాదు. కాబట్టి చేయాల్సింది ఏంటంటే, ఏజ్ని బట్టి మనకు కలిగే ప్రేరణలు కలుగుతాయి. ఆ ప్రేరణలను కంట్రోల్ చేసుకొని ఇష్టపడినటువంటి వ్యక్తిని లేదా ప్రేమించిన వ్యక్తిని, కోరుకున్న వ్యక్తిని దేవుడు మనకు అనుగ్రహించిన దాకా తల్లిదండ్రుల ఆమోదం పొందినట్లు కొద్దిగా నిరీక్షించాలి.